ఎవరి గురించి అయినా ఒక మాటను లేదా ఒక పేరును పలానా పేరు అని చెప్పగానే మనకు వెంటనే కొన్ని ఆలోచనలు మనకు బయటికి వస్తాయి. ఉదాహరణకు అబ్రహాము అనగానే విశ్వాసం కలిగినవాడు, సంసోను బలవంతుడు, దావీదు రాజు ప్రవక్త, బాప్తిస్మ యోహాను బాప్తిజం ఇచ్చినవాడు. ప్రతి ఒక్కరి గురించి చెప్పగానే ఉదాహరణకు ఏ సినిమా ప్రముఖున్నో రాజకీయ ప్రముఖున్నో తీసుకున్నా మనకు కొన్ని వన్ వర్డ్ ఆన్సర్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్కరిపై ఒక అభిప్రాయాన్ని మనకు తెలియకుండానే ఏర్పరచుకుంటాం. పలానా నాయకుడు, పలానా సినిమా యాక్టర్, పలానా గురువు అని పేరు చెప్పగానే మన మైండ్ లో ఒక ఆలోచన, ఒక పదం అయితే తప్పకుండా తడుతుంది. మరి నీ పేరును చెప్పినప్పుడు ఇతరుల్లో ఎటువంటి ఆలోచన వస్తుంది? మంచివాడా, ఎటువంటి వాడు? వేలెత్తి చూపడం అనే మాటను ఎప్పుడైనా విన్నారా? వేలెత్తి చూపడానికి ఇంకొన్ని పదాలు చెప్తే నిందారోపణ, ఒకరిని బ్లేమ్ చేయడం, ఒకరిని ఒక మాట అనటం. ఇద్దరు బాగున్నప్పుడు బాగానే ఉంటుంది. ఏదన్నా బెడిసింది అనుకోండి, అది వ్యాపారం కావచ్చు, సంసారం కావచ్చు, లేకుంటే కలిసి ఉద్యోగం చేయడం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. బెడిసినప్పుడు మనం ఎక్కడ లేనివన్నీ తవ్వుకుంటూ చరిత్ర మొత్తం పాత నిబంధన కొత్త నిబంధన కంటే ఎక్కువ లెంత్ మనం మాట్లాడతాం. మర్చిపోయిన అద్భుతాలన్నీ గుర్తొస్తాయి, అవునా? అప్పుడు మనం మొదలు పెడతాం. వేలెత్తి చూపడం ఎప్పుడు? ఒకరిని గురించి మనం తప్పు పట్టినప్పుడు, లేదా ఒకరిని గురించి మనం వినకూడదు విన్నప్పుడు, లేదా మనకు అయిష్టమైనటువంటి పని ఎదుటి వ్యక్తి చేస్తేనో, ఏదో ఒక విధమైనటువంటి మనస్పర్ధ కలిగినప్పుడు we begin. అప్పుడు బహిర్గతం అవుతాయి. పురావస్తు శాఖ వాళ్ళతో వినట్టు మనందరం కూడా తవ్వుతాం. మనకంటే ఎక్కువ పేరు ప్రఖ్యాతలు కలుగుతున్నప్పుడు అసూయ వల్ల కూడా వారి పలుకుబడి తగ్గిపోవటానికి మనం నిందలు చేయటం చేస్తాం. ఎందుకు? నేను ఆ పని చేయలేకపోతున్నానే అనే ద్వేషం, అసూయ. మరొకటి, ఇంకొక వ్యక్తి ఆర్థికంగా కానీ సమాజంలో కానీ ఎదుగుతుంటే తగ్గింపుతనం అంటాం. దీనివల్ల కూడా మనం ఇతరులను వేలెత్తి చూపిస్తాం. ఇద్దరు మాట్లాడాము అనంటే మూడో వ్యక్తి బలి కావాల్సింది. ఇద్దరు నిలబడ్డారు అనంటే మూడో వ్యక్తికి సిలువ వేయడం, ఏకు మేకు అన్ని రకాలైనటువంటి మలినాన్ని వారిపై మనము మసి పూసి మారేడుకాయ చేయడం మాత్రం ఖాయం. లేని వ్యక్తి గురించి మనం ఎంత గొప్పగా మాట్లాడతామో మనందరికీ కూడా తెలుసు. ఇది మన యొక్క ప్రతిరోజు వారి జీవితం. ఎపిఫనీ రాజుల పండుగ రోజులు జ్ఞానులకు వెలుగైనటువంటి వ్యక్తి రాజు, ముగ్గురు జ్ఞానులు కనుక్కొని వచ్చి ఆరాధిస్తున్నారు. ఎపిఫనీ అంటే ప్రపంచానికి చూపించటం, పరిచయం చేయడం. ఆ తర్వాత జ్ఞాన స్నానం అప్పుడు కూడా ఇదే జరుగుతుంది. ప్రభు జ్ఞాన స్నానాన్ని స్వీకరించినప్పుడు యోర్దాను తీరంలో పవిత్రాత్మ పావుర రూపంలో దిగి వచ్చినట్లు, మరియు తండ్రి దివ్యవాణిగా ఆయన మాట్లాడటం ఆకాశం నుండి త్రియేక దేవుడు అక్కడ ప్రత్యక్షం అవ్వడం అందరూ ముఖ్యంగా బాప్తిస్మ యోహాను చూచి ఆయన ప్రపంచిస్తున్నాడు. ఏమని? ఇదిగో దేవుని గొర్రెపిల్ల. అబ్రహాము ఏం చేస్తున్నాడు? కుమారుని తీసుకొని కొడుకుని బలి ఇవ్వడానికి తండ్రి చెప్పాడు కాబట్టి తీసుకెళ్తున్నాడు. కొడుకు ఏమని అడుగుతున్నాడు? గొర్రెపిల్ల ఎక్కడా, గొర్రెపిల్ల ఎక్కడా అన్నాడు. అక్కడికి వెళ్ళాక ప్రభువే గొర్రెపిల్లను దయచేస్తున్నాడు. కొడుకు మరణించకుండా గొర్రెపిల్ల వలన ఇసాకు బయటపడ్డాడు. గొర్రెపిల్ల రక్తం వలన ఈజిప్తీయుల జాతి అంతా కూడా రక్షించబడింది. వారందరికీ దేవాలయం ఏర్పడిన తర్వాత యాజకుడు దేవాలయమందు గొర్రెపిల్లను అర్పిస్తున్నాడు. ఆ యొక్క రక్తాన్ని ప్రజలందరిపై చల్లుతున్నాడు. మరి ఒక గొర్రెపిల్లను వారు ఏం చేస్తున్నారు? ప్రజల యొక్క పాపాలన్నీ మోసుకుంటూ వెళ్ళినటువంటి గొర్రెపిల్ల ఎడారిలో మరణిస్తుంది. ఈ రోజు ఎందుకు బాప్తిస్మ యోహాను గొర్రెపిల్ల అంటున్నాడు అంటే, మనందరి పాపాలు తన రక్తం చేత కడిగివేయటానికి, మన పాపాలు సిలువపై మోసుకుంటూ వెళ్ళటానికి వస్తూ ఉన్నటువంటి నిజమైన దేవుని గొర్రెపిల్ల ఇతడే, దేవుని చేత పంపబడినటువంటి గొర్రెపిల్ల అని చెప్తున్నాడు. కాబట్టి ఈ రోజు వేలెత్తి చూపించడం అంటే నిందలు మాత్రమే కాదు, ఇతరులలోని మంచిని ఎంచటం కూడా నీ యొక్క వేలును ఉపయోగించాలి. Let us point, highlight the good of the other, not merely to blame we point someone. ఇది ఈ రోజు బాప్తిస్మ యోహాను మనందరికీ కూడా చెప్పేటటువంటి గొప్ప విషయం. ఈ విషయంలోనే మరొక విషయం ఏం దాగి ఉంది అంటే, బాప్తిస్మ యోహాను తాను ఎందుకు వచ్చాడు భూమి మీద అనేది నిరూపిస్తూ ఉన్నాడు. ప్రభు మార్గాన్ని సిద్ధపరచడానికి, ప్రభుని ప్రజలకు చూపించడానికి, పాపము నుండి ప్రజలందరూ కూడా హృదయ పరివర్తన చెందాలి అని బోధించడానికి. అందుకోసమే పిలువబడిన వారందరూ, అది గురువు కావచ్చు, కన్యాస్త్రీ కావచ్చు, మనందరం క్రైస్తవులుగా కథోలికులుగా కావచ్చు, అందరం ఒక బాధ్యతతో పిలువబడ్డాం. ఆ యొక్క బాధ్యతను మనం నెరవేర్చాం. ఈ యొక్క బాప్తిస్మ యోహాను పిలువబడ్డాడు ఎలా? ఆ ప్రవక్త మాట్లాడినట్టు ఎడారిలో ఒక గొంతు, అదే ఈ యొక్క బాప్తిస్మ యోహాను. ఆయన ఎడారిలో ఉంటూ ఎటువంటి వస్త్రాలు ధరించాడు, ఎటువంటి ఆహారాన్ని స్వీకరించాడు, నిష్ఠతో జీవించినటువంటి వ్యక్తి బాప్తిస్మ యోహాను. ప్రభు పనిలో నిమగ్నమైన ఆయన నిష్ఠను కలిగి ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని, ఆహారాన్ని, ఆహార్యాన్ని కలిగి జీవించినటువంటి బాప్తిస్మ యోహానుకి అటువంటి అర్హత కలిగింది దేవుని ప్రజలకు చూపించే భాగ్యం. అటు గురువులు, కన్యాస్త్రీ అయితే ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో జీవించటం, ప్రభుని తమ యొక్క జీవిత విధానం ద్వారా ప్రజలకు చూపించటం. మనందరం క్రైస్తవులుగా హిందువుల మధ్య, ముస్లింల మధ్య, ఇతరుల మధ్య జీవిస్తూ ఉన్నాం. వీరందరికీ మనం చేసేటటువంటి బోధన ఏమి? కోట్లాటలతో రకరకాలైనటువంటి అనవసరమైనటువంటి అలవాట్లతో నీవు క్రైస్తవుడిగా ఇతరులకు చూపిస్తున్నావా? భక్తితో దేవుని ఆచరణ పట్ల, ఆలోచన పట్ల ఆసక్తిని కలిగి జీవించేటటువంటి వాడవా? Let us proclaim Christ with our very living in the places of our work. కాబట్టి మన పనుల ద్వారా ప్రభుని మనం ప్రకటించగలగాలి. నీవు గురువుగా ఎందుకు ఈ ప్రదేశంలో ఉన్నావు? నీవు కన్యాస్త్రీగా ఎందుకు ఈ ప్రదేశంలో ఉన్నావు? నీవు ఒక ఉద్యోగిగా ఎందుకు ఈ ప్రదేశంలో, ఈ కార్యాలయంలో పనిచేస్తావు? భర్తగా, భార్యగా ఎందుకు ఈ కుటుంబంలో నీవు ఉంచబడ్డావు? అక్కడ నీవు క్రీస్తుని, క్రీస్తు పట్ల ఉన్న ప్రేమను, నమ్మకాన్ని నీవు బహిర్గత చేయాలి. కేవలం నామమాత్రంగా, యాంత్రికంగా మన యొక్క పనులు చేయటం కాదు. నీ యొక్క మనసును పూర్తిగా అక్కడ ఉంచి నీవు నీ యొక్క బాధ్యతను చేయాలి. అది బాప్తిస్మ యోహాను పూర్తిగా ప్రభు పనిలో నిమగ్నమై చివరి వరకు ఆయన నిలబెట్టుకోగలిగాడు. ఇది మనందరం కూడా చేయవలసినటువంటి పని. కాబట్టి నేను ఎందుకు ఎటువంటి పనిలో నిమగ్నమై ఉండాలి? నిందారోపణలతోనా లేదా ప్రభుని గురించి ఇతరులకు చెప్పటం? మరి నీ పేరును చెప్పినప్పుడు ఇతరుల్లో ఎటువంటి ఆలోచన, మంచివాడా, ఎటువంటి వాడు? మరి మనపై ఇతరులకు ఎటువంటి ఆలోచనను నీవు ఏర్పరుస్తూ ఉన్నావు? నీ యొక్క జీవిత విధానం ద్వారా, నీ యొక్క సంభాషణ ద్వారా, నీ యొక్క ప్రవర్తన ద్వారా, నీ యొక్క నడవడిక ద్వారా. What is the image that you are laying in the minds of the other when someone utters your name, hears your name? John the Baptist realized what his mission was. It was to carry out mission of converting people from wrong to good and to show Christ to mankind at the bank of Jordan. And let us also realize why we are called to be Christian or Catholic. Do we with our living proclaim Christ with our docility and with our practice of the Lord's tenets?